Hi friends, welcome back to our YouTube channel Radhakrishna AI Telugu stories.
సింహము మరియు చిన్న పిచ్చుక. ఒక పెద్ద అరణ్యంలో సియో అనే సింహం నివసించేది. సింహం అరణ్యపు రాజుగా బలంగా, గర్వంగా ఉండేవాడు. ఒకరోజు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా చిన్న శబ్దం వినిపించింది. చుట్టూ చూస్తే ఒక చిన్న పిచ్చుక కనిపించింది. ఆమె పేరు సియా. బలమైన గాలి కారణంగా ఆమె గూడి నుండి పడిపోయింది. తన రెక్కకు గాయమయ్యింది. సింహాన్ని చూసి భయపడుతుంది. కానీ లియో చాలా మృదువుగా ఆమెను పంజాతో ఎత్తి, ఎందుకు ఏడుస్తున్నావు చిన్నవాడా అని అడిగాడు. సియా బాధగా, నా రెక్కకు గాయమయ్యింది. నేను తిరిగి నా గూడు చేరలేను. నేను బ్రతుకుతానో లేదో అని భయం కలుగుతోంది అంది. సింహం మృదువుగా నవ్వి, భయపడొద్దు చిన్న స్నేహితుడా, బలమైన వాళ్లకు కొన్నిసార్లు సహాయం అవసరమే అని చెప్పాడు. అతను ఆమెను సురక్షితమైన చోట ఉంచి, తిండి తెచ్చి, గాయాలు తగ్గే వరకు చూసుకున్నాడు. కొన్ని రోజులు గడిచాక సియా మళ్లీ బలంగా మారింది. ఆనందంగా చిలుకుతూ, ధన్యవాదాలు లియో, నీ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పింది. ఒకరోజు లియో నదిలో నీరు తాగుతుండగా ఒక వేటగాడు అతడిపై కత్తి విసరడానికి సిద్ధమయ్యాడు. అదే సమయానికి ఆకాశంలో ఎగురుతున్న సియా ఈ ప్రమాదాన్ని గమనించి వెంటనే ఆమె వేటగాడి చేతిని గట్టిగా కొరికింది. అందువల్ల కత్తి గురి తప్పింది. ఈ శబ్దాన్ని విని లియో తిరిగి చూసి ఒక గర్జన చేశాడు. భయపడిన వేటగాడు అక్కడి నుంచి పారిపోయాడు. తన ప్రాణాన్ని కాపాడింది ఎవరో అని తిరిగి చూస్తే, సియా, నువ్వా నన్ను కాపాడింది అని ఆశ్చర్యపోయాడు. సియా చిరునవ్వుతో, ఒకసారి నువ్వు నన్ను కాపాడావు, ఇప్పుడు నేను నీకు సహాయం చేశాను. మంచితనం ఎప్పుడూ వృధా కాదు అని చెప్పింది. ఆ రోజు నుంచి లియో మరియు సియా మంచి మిత్రులుగా మారారు. సహాయం చేయడానికి బలం లేదా పరిమాణం అవసరం లేదు. మనం చేసిన మంచి ఎప్పటికైనా తిరిగి వస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.